మాట్లాడుతున్నారా? రాజేష్ దండా గారు మాట్లాడతారు అయితే.
కే ర్యాంప్ ట్రైలర్ ఈవెంట్కి వచ్చిన మీడియా మిత్రులకి, మా కిరణ్ అబ్బవరం గారి ఫ్యాన్స్ అందరికీ thank you. ఎలా ఉంది ట్రైలర్? అంతేనా? మూడు వందల మంది పట్టని ప్లేస్లో మూడు వేల మంది వచ్చారని నాకు వీడియో వస్తే నేను షాక్ అయిపోయా. అంటే ఈ సినిమా జనాల్లో ఉందని తెలుసు, ఇంత ఉంది యూత్లో అనేది నాకు ఇవాళే అర్థమైంది. మీ అందరికీ సారీ చెబుతున్నా కిరణ్ అబ్బవరం ఫ్యాన్స్ అందరికీ, ఎందుకంటే ఇంత చిన్న ప్లేస్లో ఈ ఫంక్షన్ చేసినందుకు. ప్రీ రిలీజ్ ఈవెంట్ చాలా పెద్ద ప్లేస్లో చేస్తా, మీరందరూ ఇవాళ ఎలా వచ్చారో మళ్ళా అలా రావాలి అది. అండ్ ఈ ఫంక్షన్లో నేను ఎక్కువ మాట్లాడను, మా నరేష్ గారు మా హీరో గారు మాట్లాడతారు. నేను ఆల్రెడీ సినిమా చూశాను. మా హీరో గారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, మా డైరెక్టర్ గారు మహేష్ బాబు ఫ్యాన్స్, నేను బాలయ్య బాబు ఫ్యాన్స్. నా స్టైల్లో కాకుండా మా హీరో స్టైల్లో చెబుతాను సినిమా ఎలా ఉందో. తొడగొట్టు చెబుతున్నా, ఈ దీపావళికి నాలుగు. నేను ఆల్రెడీ సినిమా చూశాను. మా హీరో గారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, మా డైరెక్టర్ గారు మహేష్ బాబు ఫ్యాన్స్, నేను బాలయ్య బాబు ఫ్యాన్స్. నా స్టైల్లో కాకుండా మా హీరో స్టైల్లో చెబుతాను సినిమా ఎలా ఉందో. తొడగొట్టు చెబుతున్నా, ఈ దీపావళికి నాలుగు సినిమాలు ఆడాలి, నాలుగు సినిమాలు ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన తెలుగు హీరో సినిమా, మన సినిమా ఒక మెట్టు పైన ఉండాలని కోరుకుంటున్నా. అది ఈ దీపావళికి మీరందరూ కే ర్యాంప్ని థియేటర్లో నవ్వుల మాటలో ర్యాంప్ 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 ఆడించాలి. Thank you.
Rajesh దండా గారు వాళ్ళ స్పీచ్ని ర్యాంప్ ఆడిచ్చారు, మొట్టమొదటిసారి చూశాను నేను.